ఆ రోడ్లు ఈ రోజులో అందరూ సీఎం కావాలి పిఎం కావాలని పాదయాత్రలు చేస్తారు, రోడ్డు మీద నడుస్తారు.
ఇటు చూడ్డా,
అలాంటిది ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం అయి ఉండి కాలినడకన అంటే మావోయిస్టులు నక్సలైట్లు తిరిగే ఏరియాలలోకి వెళ్ళి కాలినడకన వెళ్ళి రోడ్లు వేపిస్తున్నాడు అండి. ఎలాంటి పోలీసులు కూడా రావడానికి భయపడుతున్నా అలాంటి అడవి ప్రాంతాలలోకి వెళ్ళి రోడ్లు వేపిస్తున్నాడు పేద ప్రజల కోసం.
జనాలు ఉండట్లేదు ఆయన కూడా ఎవరు
అంటే ఇలాంటి నాయకుడు కాదు దాన్ని చెప్పండి.
లక్ష
500 రూపాయలు నీకు కావాలి ఫ్రీ. ఇప్పుడు నువ్వు ఏ నోటితో అయితే OG సినిమా ఇంత 1000 రూపాయలు అని అన్నావా, అందరు OG సినిమా టికెట్ తీసుకోండి అని చెప్పండి, ఇస్తా.
ఇప్పుడు లక్ష సరే చెప్తా 500 ఇప్పుడు
నాకు కూడా 500 ఇవ్వాలి, నేను కూడా చెప్తా.
లక్ష ఖర్చైనా పర్లేదు, సినిమా మాత్రం అందరూ వెళ్ళండి. ఎందుకంటే థియేటర్ లో పవన్ కళ్యాణ్ చోటు ఒక అదృష్టము. లక్ష ఏంది బాబు ఈ సంవత్సరం సంపాదించుకో. అన్న ఎంట్రీ చోట మామూలు విషయమా? ఎందుకంటే ఈ అన్న నాకు వేరే ఇస్తాను, బిర్యానీ ఇప్పిస్తాను.
సో చూసారండి, ఇలాంటి పేడ్ ఆర్టిస్టులను నమ్మకండి.
కంపల్సరీ మీరు వెళ్ళండి.
ఇలాంటి పేడ్ ఆర్టిస్టులు అందరూ కూడా సినిమాని చాలా డ్యామేజ్ చేస్తున్నారు.
అది
సినిమా అయితే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఇప్పటికే షేక్ చేస్తుంది. సోషల్ మీడియా అయితే నెట్వర్క్ అనేది కూడా రావడం లేదు. అంటే ఒక కేవలం ఏదైనా ఇంటర్నెట్ ఓపెన్ చేద్దామన్నా కూడా అంటే ఓపెన్ కావడం లేదు. అంత రేంజ్ లో సినిమా అనేది అయితే ఊపుతుందండి. ఇలాంటి అంటే రూమర్స్ అయితే నమ్మకండి, తప్పకుండా సినిమా చూడండి, తగ్గేదే లేదు. మీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా సపోర్ట్ ఉంటారు.
అన్న ఆల్రెడీ ఇప్పుడే
అన్న ఒకటే క్వశ్చన్,
మీ కాపీరైట్స్ వస్తాయి అందుకనే.
మూవీ అదే దాంట్లో మొత్తం స్లాట్లు మొత్తం బుక్ అయిపోయాయి కదా నైట్ నైటే. దాని మీద ఒక్కటి బయట ఒక్క నిమిషంలో
లక్షల జనం వచ్చారు ఏందన్నా అని అడుగుదాను.
అన్న లక్షల జనాలు
ఒకటన్నా పవన్ కళ్యాణ్ స్టేమినా ఏంటి అనేది తెలుగు ఇండస్ట్రీ కానీ తెలుగు ప్రజలందరికీ తెలుసు.
ఇటు చూడమన్నా
ఆయన అడుగు పెడితే సరిపోద్దండి, ఆయన నడిస్తే సరిపోద్ది. ఆయన కేవలం ఆయన నడిస్తే సరిపోద్దండి, సింహం నడిచినట్టు
ఏం పో.
పరిగెట్టదు.
ఉంటది. ఎందుకంటే OG ప్రతి ఒక్కరు కూడా ప్రమోషన్ చేయండి. ఎందుకనంటే ఒక సినిమా వెనుక కొన్ని లక్షల మంది అంటే ఆర్టిస్టులు ఉంటారు, కొన్ని లక్షల మంది శ్రమ ఉంటుంది.
భోజనాలు
అలాంటి శ్రమను 2 నిమిషాలలో సినిమా బాగాలేదు, సినిమా ఇది సినిమా అదే అని అయితే తప్పకుండా అనకండి. ఎందుకంటే దయచేసి మేము ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా కాదండి, కొన్ని వందల మందికి ఫుడ్ దొరికే సినిమా ఇండస్ట్రీ. ఈ రోజు సినిమా ఇండస్ట్రీ కోసమే మనందరం ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాము, యాక్ట్ చేస్తున్నాం, డైలాగులు చెప్తున్నాము, మాట్లాడుతున్నాము, ఇంత అనర్గళంగా మాట్లాడుతున్నాము. లేదంటే 10 మంది ఇంతమంది మనల్ని చూస్తున్నా కూడా మనం ఒక మహిళ వచ్చి ఇక్కడ 100 మందిలో నిల్చొని మాట్లాడుతుందనంటే ఆ ధైర్యం ఎందుకనండి? సినిమాలకు నేను రేపు ఎల్లుండో ఇంకా 10 రోజులకు నెల రోజులకు వెళ్తామని ధైర్యం. దాని వెనక ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్ అంటే పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారండి.
మరి
మాకేమన్నా అయితే స్పందిస్తాడు మా పవన్ కళ్యాణ్ అని
మరి పుష్ప 2 రిలీజ్ అప్పుడు ఇట్లా ఎందుకు చేయలేదు సార్
బుక్ my షోలో ఒక్క గంటకే స్లాట్లు మొత్తం బుక్ అయ్యాయి కదా, దాని మీద మీరు అభిప్రాయం ఏంటి?
అన్న?
చెప్తున్నా కదండి.
పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు మరి ఇట్లా ఎందుకు చెప్పలేదు సార్ అని?
పవన్ కళ్యాణ్ గారు అడుగు పెడితే సరిపోతుంది, నడిస్తే సరిపోతుంది. ఎక్కడ అసలు పవన్ కళ్యాణ్ రేంజ్ గురించి మనం చెప్పడానికి కూడా సరిపోవండి, మన స్థాయి సరిపోదు. చెప్తున్నా కదండి, పవన్ కళ్యాణ్ అంటే ఎంత పిచ్చి అంటే మా అమ్మ నాన్న కంటే కూడా పవన్ కళ్యాణ్ నా ప్రాణం అండి. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు మా అమ్మ నాన్న అయినా కూడా 10 మందికి సాయం చేస్తాడో లేదో తెలియదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, పాపం వాళ్ళ నిరుపేద కుటుంబం. కానీ పవన్ కళ్యాణ్ గారు కొన్ని లక్షల మందికి పాపం ఆయన ఎందుకంటే ఆర్మీలో కానివ్వండి 2 కోట్లు ఇవ్వడం జరిగింది, ఉదు తుఫాన్ లో కానివ్వండి, ఎక్కడ చూసినా తన డబ్బులు విచ్చల విడిగా కౌలు రైతులు కానివ్వండి, అసలు పైసలు అనుకుంటుండా పెంకాసులు అనుకుంటుండా, తన ఫ్యామిలీ మెంబర్స్ తనను వదిలేసిపోయినా కూడా ఈయన ఏంది డబ్బులు ఇలా విచ్చల విడిగా ఖర్చు పెడుతుండు, ఇలాంటి వ్యక్తులు మనకు అవసరం లేదు, డబ్బు సంపాదించే వ్యక్తులు కావాలని ఈ
భోజనాలు ఉంటాయా?
ఏమో ఇప్పుడు మంత్రి అయిండు, ప్రజల డబ్బు పంచుతున్నాడు.
సమాజంలో పేద ప్రజల కోసం అయితే ఆయన నిత్యం ఆ రోడ్లు ఈ రోజులో అందరూ సీఎం కావాలి పిఎం కావాలని ఆ పాదయాత్రలు చేస్తారు, రోడ్డు మీద నడుస్తారు.
మస్తున్నాయి పైసలు మా దగ్గర. జై జగన్. ఇటు చూడ్డా.
అలాంటిది ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం అయి ఉండి కాలినడకన అంటే మావోయిస్టులు నక్సలైట్లు తిరిగే ఏరియాలలోకి వెళ్ళి కాలినడకన వెళ్ళి రోడ్లు వేపిస్తున్నాడు అండి. ఎలాంటి పోలీసులు కూడా రావడానికి భయపడుతున్నా అలాంటి అడవి ప్రాంతాలకి వెళ్ళి రోడ్లు వేపిస్తున్నాడు పేద ప్రజల కోసం.
జనాలు ఉండట్లేదు ఆయన కూడా ఎవరు.
అంటే ఇలాంటి నాయకుడు కాదు దాన్ని చెప్పండి.
అంటే అది ప్రజల డబ్బే కదా, ఆయన డబ్బు కాదు.
ఎంతసేపు డబ్బులు తీసుకొని నువ్వే మాట్లాడు. ఎందుకురా స్వామి మీరు డబ్బు కొట్టుకుంటారు, చెప్పేది వినండి, నేను
ఆయన చెప్పేటప్పుడు ఎందుకు గెలుస్తావు
నువ్వు చెడగొడతావు
మాట్లాడేది వినండి.
నువ్వు?
నువ్వు. ఎంత జగన్ ఫ్యాన్ లేరా అబ్బాయి నువ్వు?
చెప్పు చెప్పు చెప్పను.
ఎంతసేపు ఓట్ల కోసం డబ్బులు ఇచ్చే
హ్యాపీ.
నేను జగన్ ఫ్యానువే.
నాయకులకు ఓట్లు వేయడం కాదండి. డబ్బులు ఇచ్చే నాయకులకు ఓట్లు వేస్తే మళ్ళీ ఏడుంటాం?
దీన్ని బట్టి
ఈరోజు తెలంగాణలో చూస్తున్నారు అందరూ, యూరియా దొరకడం
బాగా చెప్తుంటే ఎరగొడతావు.
ఈ రోజు మట్టి తినాల
లేదండి. రైతు పండించే
ముందురా లోపలికి వచ్చే.
రైతు.
అన్నానికి అసలు యూరియా.
రైతు.
వద్దు.